Welcome to Tarot Divine Messages. Dear viewers, మీ విషయంలో మీరు లైఫ్లో సక్సెస్ సాధించేస్తున్నారని చెప్పి క్విక్గా ఏదో ఒకటి క్రియేట్ చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంటండి. బట్ డివైన్ ఏం చెప్తున్నారంటే మీరు అలోన్ కాదు, మీతో నేను ఉన్నాను అని చెప్తున్నారండి. ఓకేనా? ఈ విషయంలో ఏంజల్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు, ఎవరెవరు ఉన్నారు, ఏమేం ఏమేం చేద్దాం అనుకుంటున్నారు అండ్ మీ విషయంలో ఏ రకంగా వాళ్ళు కుట్ర చేద్దాం అనుకుంటున్నారు అనేది నేను ఎనర్జీ రీడింగ్ ద్వారా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తానండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ విషయంలో ఏదైతే కార్మిక్స్ ఉన్నారో వాళ్ళు చేసిన నెగిటివ్ ఎనర్జీస్ అనేవి రివర్స్ అయిపోయి వాళ్ళే జైలుకి వెళ్ళారంట. వారు చేస్తున్న గతంలో చేసిన పనుల వల్ల, ప్రస్తుతం మీరు తీసు మీ మీద వాళ్ళు తీసుకోవాలన్న యాక్షన్ వల్ల అది రివర్స్ అయిపోయి వాళ్ళు దొరికిపోయారండి, జైలుకి కూడా వెళ్ళారు. దానికి సంబంధించి రీడింగ్ నేను ఛానల్లో అప్లోడ్ చేశానండి. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. ఏంజిల్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారి లైఫ్లో సక్సెస్ సాధించేస్తున్నారు అని చెప్పి ఎలాగైనా సరే బాధ పెట్టాలి అని చెప్పి అనుకుంటున్నారంట. ఎకనామికల్గాను ఎమోషనల్గాను బాధ పెట్టాలి అని చెప్పి అనుకుంటున్నారంట. సో తద్వారా మీకు ఎకనామికల్గా ఎలాంటి సపోర్ట్ అనేది ఉండదు, సో మనీ అనేది రాకుండా చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంటండి. అలాగే మీరు ఒక వెలుగు వెలుగుతున్నారు కాబట్టి మిమ్మల్ని మీ మీద బురదేసినట్టు కూడా ఉంటుంది అని చెప్పి అనుకున్నారంట. బట్ ఏంటంటే ఈ ప్రాసెస్లో వాళ్ళు డబ్బులు పోగొట్టుకున్నారు. ఎస్, హార్ట్ బ్రేక్ అయితే క్లియర్గా చేయలేరండి, మిమ్మల్ని హార్ట్ బ్రేక్ చేయలేరు. పాస్ట్ పర్సన్ వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి మీ విషయంలో అవకాశంగా తీసుకోమని చెప్పినప్పటికీ కూడా అవకాశం లేదు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి అసలు అవకాశమే లేదు ఈ పాస్ట్ పర్సన్కి. ఎవరైతే గతంలో ఉన్నారో ఆ వ్యక్తికి లేదండి. హార్ట్ బ్రేక్ తీసుకురావాలి స్ట్రాంగ్గా, అంటే స్ట్రాంగ్గా ఒక హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ అంటే చాలా పెద్ద ఒక శోకాన్ని క్రియేట్ చేయాలి, లేనిది క్రియేట్ చేసేసి మీరు ఇంకా లైఫ్లో ముందుకు వెళ్లకుండా చేసేయాలని చెప్పి ఈ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో బయట వాళ్ళండి. టోటల్గా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ప్రస్తుతానికి అందరూ బయట వాళ్ళే. సో మీరు లైఫ్లో సక్సెస్ అవ్వకూడదు అనుకునే వాళ్ళందరూ కూడా బయట వాళ్ళే, ఓకేనా? సో అందుకని మీకు లైఫ్లో ఎవరు ఆఫర్ ఇవ్వకూడదు, ఎలాంటి ఎమోషనల్ ఆఫర్ ఉండకూడదు అని చెప్పి అన్ని రకాలుగా వేరే వాళ్ళకి ఆఫర్ ఇచ్చి మరీ అవకాశాలు వెతుక్కుంటున్నారంటండి. మీరు ఎటు వెళ్ళలేని పరిస్థితుల్లో మిమ్మల్ని ఉంచడానికి, ఓకేనా? అస్సలు దారి లేదండి, దారి లేదు. మీరు ముందుకు వెళ్లకుండా చేయడానికి వీరికి దారి లేదు. అందుకని ట్రావెలింగ్లో yes tower tower moment create చేయలేరండి. కన్ఫర్మేషన్ మీ విషయంలో టవర్ మూమెంట్ క్లియర్గా చేయలేరు. ట్రావెలింగ్లో పదికి పది అనుభవించేస్తారు. J U D G M E N T H అండి, డబల్ హెచ్ అంటే హౌస్. ఇక్కడ హౌస్కి సంబంధించిన వాళ్ళు ఇద్దరు ఉన్నారు. ఎస్, అండ్ బ్రదర్ ఫిగర్ ఇంట్లో వాళ్ళు ఒకళ్ళు ఉన్నారు. ట్రావెలింగ్లో ఇబ్బంది పెట్టాలి అనుకుంటున్నారంట, కానీ దారి లేదండి. ఇద్దరు విషయంలో దారి లేదు, అసలు ఏమీ క్రియేట్ చేయలేరు. అండ్ ఏదైతే చేయాలి అనుకుంటున్నారో అది వారి విషయంలోనే జరుగుతుంది. ఒక రకంగా వాళ్ళు ఏదైతే చేయాలనుకుంటున్నారో అది వారి మీద వారు చేసుకున్నట్టుగానే కనిపిస్తుంది. ఎస్, ఈ ఫోర్ ట్వంటీస్ ఎవరైతే ఉన్నారో మీరు అనుకుంది కరెక్టే అని చెప్తున్నారండి. Confirmation angel. Three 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 celebration, double celebration అవుతుంది అని చెప్పి క్రియేట్ ఏదైతే క్రియేట్ చేయాలనుకుంటున్నారో దాన్ని క్రియేట్ చేయలేరు, క్లియర్గా క్రియేట్ చేయలేరండి. ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఎస్, ఈ విషయంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టేసి ఇంట్లో వాళ్ళండి వేరే మీ ఇంట్లో ఫాదర్ ఫిగర్ లేదా అప్పర్ ఫాదర్ మీద వేసేయాలి, రెడ్ హ్యాండెడ్గా సాక్ష్యాలను క్రియేట్ చేసి అని చెప్పి అనుకుంటున్నారంట. ఎస్, మిమ్మల్ని నిలబడకుండా చేయాలి అనుకున్నందుకు వాళ్ళు కర్మ అనుభవిస్తారు. వాళ్ళు మీరు పని పని మీ యొక్క పనికి పడి వాళ్ళు బాధపడుతున్నారండి. ఓకేనా? ఎవరంటే ఇంట్లో వాళ్ళు, బ్రదర్ ఫిగర్ అండి, యంగ్ పర్సనే, and own brother, toxic brother, karmic brother or upper father brother brother టోటల్గా వారు మీకు బ్రదర్ ఫిగర్ అవుతారండి. ఓకేనా? అంటే బ్రదర్ ఏజ్ ఉన్న ఒక male person. Okay, is divorced or long distance or separate అండి. తన తనకైతే ప్రజెంట్ పార్ట్నర్ లేరు. అండ్ ప్రజెంట్ వాళ్ళైతే కర్మ అనుభవిస్తున్నారు, చాలా అంటే చాలా హెవీగా కర్మ అనుభవిస్తున్నారు. అండ్ ఇంకా కర్మ అనుభవిస్తారు. మీ జోలికి వస్తే మాత్రం సెలబ్రేషన్ లేకుండా చేయాలని చూస్తే ఖచ్చితంగా కర్మ అనుభవిస్తారు. Half moon, half moon is a significant అండి. Fox is a significant. Half moon is a Panchami. Take as resonate. ఇంకా చెప్పండి ఏంజిల్స్. నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంట. స్ట్రాంగ్గా అంటే స్ట్రాంగ్గా మీ లైఫ్లో విక్టరీ కనిపిస్తుందండి. మీరు అనుకున్నది సిక్స్ ఫిగర్ ఇన్కమ్ని మీరు జనరేట్ చేసుకోగలరు. ఓకేనా? అస్సలు వెనక్కి తిరిగి చూడొద్దు. మల్టిపుల్ వర్క్స్ చేయగలరు మీరు. చాలా స్ట్రాంగ్, ఇన్ఫినిటీ స్ట్రెంగ్త్ ఉంది మీ దగ్గర, ఇన్ఫినిటీ ఆపర్చునిటీస్ ఉన్నాయి. సిక్స్ సెవెన్ ఎయిట్ మీరు చేయాలనుకున్న అన్నిటినీ కూడా చేయగలరు. గతంలో ఏదైతే చేయాలి అనుకున్నారో వాటన్నిటిని కూడా మీరు చేస్తారు. ఇన్ఫినిటీ అవకాశాలు ఉన్నాయండి మీకు. చాలా అంటే చాలా అవకాశాలు ఉన్నాయి లైఫ్లో. మీ కెరియర్ పాత్ని చూస్ చేసుకోవడంలోనే చాలా అవకాశాలు ఉన్నాయి. సో ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. అండ్ చాలా అవకాశాలు ఉన్నాయి. అసలు ఆల్రెడీ మీ దగ్గర వర్క్స్ ఉన్నాయి అండ్ ఇంకా చేయాలని కూడా అనుకుంటున్నారు. ఓకేనా?
నోట్ చేసుకోండి. అండ్ మీకు అనిపించిన ఈ ఐడియాస్ వచ్చినప్పుడల్లా ఒక దాని మీద నోట్ చేసుకోండి, దాన్ని కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళండి. బట్ ఓవర్ స్ట్రెస్ అవ్వద్దు, ఓవర్ వర్క్ లోడ్ అవ్వద్దు. డెఫినెట్గా మీరు అనుకున్నవన్నీ చేయగలరు, ఇదైతే కన్ఫామ్ అండి, ఓకేనా? మీ ఎవరైతే ఉన్నారో మీరు ముందుకు వెళ్ళకూడదని చెప్పి ఇంట్లో వాళ్ళు ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళు అనుకుంది అయితే జరగదండి. ఇందులో నైబర్స్ ఉన్నారండి క్లియర్గా. ఒక బేబీ గర్ల్ ఉంది వారికి. Take as resonate, house owners also అయి ఉండొచ్చు. పది మందిలో ఒక పర్సన్ అండి మిమ్మల్ని బాధ పెట్టాలి అనుకున్న వాళ్ళలో ఈ పర్సన్ కూడా ఒకరు. మీ సిబ్లింగ్స్ విషయంలో సాడ్ చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. బట్ ఏంటి అంటే బ్యాలెన్స్ అనేది కన్ఫర్మ్. బ్యాక్ స్టంప్ వేయలేరండి, క్లియర్గా బ్యాక్ స్టంప్ వేయలేరు, ఓకేనా? This is yes. ఏదైతే సెవెన్ మెంబర్స్ అనుకుని క్రియేట్ చేయాలి అనుకుంటున్నారో వాళ్ళు ఎదురు చూడడం తప్ప మీ విషయంలో కానీ మీ సిబ్లింగ్స్ విషయంలో కానీ పార్ట్నర్షిప్ విషయంలో వెన్నుపోటు వేసి బ్యాక్ స్టంప్ వేయాలి అని చెప్పి వేరే వాళ్ళకి డబ్బులు ఇస్తారంట. స్టక్ అయ్యేలా చేయాలి, స్టెబిలిటీ లేకుండా చేయాలి, సెలబ్రేషన్ అనేది లేకుండా చేయాలి లైఫ్లో అని అనుకుంటారంట. కానీ దారి లేదు. వాళ్ళు మాట్లాడుకున్నప్పటికీ డిస్కస్ చేసుకొని ప్లాన్ చేసుకున్నా, వాళ్ళు వాళ్ళు డబ్బులు ఇచ్చుకున్నా, రెడీ చేసుకున్నా మిమ్మల్ని బాధ పెట్టాలి అని పని జరగదు, దారే లేదు. మిమ్మల్ని సాడ్ చేయడానికి వీరు ఎవ్వరికి దారి లేదండి. ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఎస్, న్యూ బిగినింగ్ లేదు, వీళ్ళెవరికి మొదలే లేదు మిమ్మల్ని బాధ పెట్టడానికి. ఎస్, కాదు కూడదు అని బాధ పెట్టడానికి ప్రయత్నిస్తే మాత్రం ఈ పర్సన్ పాస్ట్ పర్సన్ బయట వాళ్ళు ఎవరైతే ఉన్నారో అంటే ఆ పర్సన్ జీవితం మాత్రం తలకిందులు అయిపోతుంది. తిరిగి మళ్ళీ వెనక్కి తిరిగి చూడడానికి కూడా ఏమీ ఉండదు, ఓకేనా? అండ్ టెన్ మెంబర్స్ టెన్ మెంబర్స్తో కలిపి ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆ పర్సన్ అనుకుంది అయితే జరగదండి, క్లియర్గా అనుకుంది జరగదండి. ఎవ్వరు కూడా మీతో గొడవ పెట్టుకోవడానికి కానీ మిమ్మల్ని బాధ పెట్టడానికి కానీ మీ పరువు తీయడానికి కానీ పర్మిషన్ లేదు, ఓకేనా? అండ్ వారు మీరు ఒక వెలుగు వెలుగుతున్నారని మిమ్మల్ని చూసి అసూయగా ఫీల్ అయ్యి ఇంకొకరికి బాధ పెట్టమని చెప్పి డబ్బులు ఇస్తున్నారంట. ఖచ్చితంగా బాధ పెట్టలేరు, ఓకేనా? ఖచ్చితంగా బాధ పెట్టలేరు. This is the future confirmation అండి. అండ్ ప్రెజెంట్ వాళ్ళు చేసిన ప్రయత్నాలు కూడా వేస్ట్. వాళ్ళు అనుకుంది జరగదు, క్లియర్గా అనుకుంది జరగదు. ఏది కూడా క్రియేట్ చేయలేరండి. ఈ సెవెన్ మెంబర్స్ ఏది క్రియేట్ చేయలేరు, క్రియేట్ చేయడానికి పర్మిషనే లేదు. అండ్ వాళ్ళు డబ్బులు పోగొట్టుకుంటారు. మీ హ్యాపీ ఎండింగ్ని మార్చే అవకాశం వీరికి లేదండి. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. And six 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 comment చేయడం మర్చిపోవద్దు. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. Thank you for watching.